Hi friends, welcome back to my channel. ఈరోజైతే నా ఛానల్లో మరో ఇంకో స్నాక్స్ చూపిస్తున్నానండి. అదే egg bajji. వర్షాలు పడేటప్పుడు ఎవరైనా మిరపకాయ బజ్జీ తింటారు, కానీ ఒక్కసారి ఇలాగా వేడివేడి ఎగ్ బజ్జీలు తింటే ఆ టేస్టే సూపర్ అనుకోండి. అయితే మరి లేట్ ఎందుకు, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేనైతే ముందుగా 3 ఎగ్స్ తీసుకుని వాటిని బాయిల్ చేసుకున్నాను. ఒక బౌల్లో 2 కప్స్ శనగపిండి తీసుకున్నాను. అలాగే 1 కప్పు వరిపిండి తీసుకున్నాను. దానిలో వామ్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. వామ్ బదులు మీరు జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా రెండు కూడా యాడ్ చేసుకోవచ్చు. దానిలో టేస్ట్ తగినట్టు సాల్ట్, అలాగే కొంచెం అంటే కొంచెం వంట సోడా వేసుకోవాలి. ఎక్కువైతే యాడ్ చేయకూడదు. హాఫ్ స్పూన్ కన్నా తక్కువే వేసుకోవాలండి వంట సోడా. ఎందుకంటే ఇది ఎక్కువ వంట సోడా యాడ్ చేసుకుంటే ఎక్కువ ఆయిల్ అనేది పీల్చేస్తుంది. సో అందుకని కొంచెం వంట సోడా తీసుకుని చిటికెడు అంటే చిటికెడు చాలు. అలాగా మొత్తం కలిపేసుకొని, అలాగే వాటర్ కూడా మొత్తం ఒకేసారి అయితే యాడ్ చేసుకోకూడదు. కొంచెం కొంచెం వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు యాడ్ చేసుకోవాలి. బజ్జీలో మనకి మెయిన్ అసలు నోటికి చాలా రుచిగా అనిపించేది ఈ ఉల్లిపాయ కొత్తిమీరే కదండి. అలా బజ్జీ మధ్యలో ఈ ఉల్లిపాయ కొత్తిమీర అలాగే నిమ్మరసం పిండుకొని తింటే అసలు చాలా బాగుండిద్దండి. తప్పకుండా వర్షాలు పడేటప్పుడు ఇదైతే తప్పకుండా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చిద్ది. నేనైతే ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయినాయి, అవి తీసేసుకుంటున్నాను. ముందుగా అయితే పిండి దీన్నైతే మనం ఏమి మ్యాగ్నేట్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. చూడండి, ఎగ్నైతే నేను 2 సగం భాగాలుగా తీసుకున్నాను. మనకు కావాలంటే 4 భాగాలుగా కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేనైతే 2 భాగాలుగా చేశాను. చూడండి, అలా చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నాము. ఇందాకడైతే నేను మర్చిపోయానండి కారం యాడ్ చేసుకుంటాం. అలాగే 1 స్పూన్ వరకు కారం అనేది యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి స్పైసీగా కొంచెం ఘాటు ఘాటుగా కూడా ఉండిద్ది. మిరపకాయ బజ్జీలు అయితే అవసరం లేదు కదండి, అందుకని శనగపిండిలో దీనిలో అయితే కొంచెం స్పైసీగా ఉంటే చాలా బాగుండిద్ది. అలాగా ఎగ్ తీసుకొని హాఫ్ ఎగ్ది కట్ చేసుకున్నాం కదా, అది తీసుకొని పిండిలో ముంచి అలా డీప్ ఫ్రైలోకి అలా వేసుకుంటామేనండి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవడమే. చూడండి, అలాగా మొత్తం వేసేసిన తర్వాత చాలా బాగుంటాయి. కింద అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మాత్రమే మనము ఇంకో సైడ్ అనేది తిప్పుకుంటే లోపల అనేది బాగా ఉడికిద్ది. అలాగే దీన్ని హై ఫ్లేమ్లో కూడా పెట్టుకోవచ్చు, కానీ మరీ ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి. ఫస్ట్ వేసిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెడితే మనకి లోపల అనేది కూడా శనగపిండి బాగా ఉడికిద్ది.
చూడండి, మొత్తానికైతే మనకి మొత్తం ఒకే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మొత్తం అలాగా చేసుకున్న తర్వాత మనం తీసేసుకోవటమే. టేస్టీగా ఉండే ఎగ్ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయండి. నేనైతే ఇంకోసారి కూడా ఇంకా మిగిలిన ఎగ్స్ కూడా తీసుకొని ఇంకా అలాగే వేసేసుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా సరే ఇలాంటి ఎగ్ బజ్జీలు మీరు తింటే నాకు కామెంట్ చేయండి. ఇలా వేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే కూడా ఇలాంటివి వేసి పెడితే చాలా బాగా తింటారు. ఉత్త బాయిల్డ్ ఎగ్ తినని వాళ్ళకు కూడా ఇలాగ కూడా వేసి పెట్టొచ్చు, పిల్లలకి చాలా బాగుండిద్ది. మొత్తం మీద అయితే నేను మొత్తం రెడీ చేసేసుకున్నాను. సో మా పిల్లలకైతే నేను కట్ చేసి కొత్తిమీర, ఉల్లిపాయలు, అలాగే కొంచెం కారము, నిమ్మరసం మొత్తం పిండి వాళ్ళకి అరేంజ్ చేస్తున్నాను. చూడండి, బజ్జీకి మధ్యలోకి అలాగా రెండు హాఫ్స్గా కట్ చేసుకొని తింటే అస్సలు చాలా బాగుండిద్ది. చూడండి, లోపల కూడా మనకి బాగా ఉడికిపోయింది. అసలు కొంచెం కూడా అలాగా ఉడకనట్టు అలా ఏమీ లేదు. కొంచెం మీడియం ఫ్లేమ్లో వేసి మీరు డీప్ ఫ్రై చేసుకుంటే చాలు, ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టకుండా. లోపల కూడా బాగా ఉడికి చూస్తానికైతే చాలా బాగుండిద్ది, తినటానికి కూడా చాలా బాగుంటాయండి. చూడండి, అలా కట్ చేసుకున్న దాని మీద ఉల్లిపాయలు, కొత్తిమీర, కొంచెం అంటే కారం జల్లుకొని సాస్తో తింటే అసలు సూపర్ ఉండిద్ది అనుకోండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.